Hi friends, welcome back to MEM FAMOUS channel. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. సో వీడియో అయితే స్టార్ట్ చేసే ముందు అందరూ స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు అయితే నువ్వుల లడ్లు చేస్తామన్నమాట. నువ్వుల లడ్లకైతే 2 గిన్నెలు నువ్వులు అయితే పడతాయి అన్నమాట, చిన్న గిన్నెనే. సో కరెక్ట్ క్వాంటిటీ అయితే తీసేసుకోండి. ఫస్ట్ ఈ నువ్వుల్ని మనం మంచిగా కడాయి పెట్టుకొని దాంట్లో వేసుకొని వేయించుకోవాలా. ఏం ఆయిల్ పోయొద్దు, ఏం పోయొద్దు, ఉత్త నువ్వులు మాత్రమే వేయించుకోవాలన్నమాట. బాగా నల్లగా వేయించుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దూరగా ఇట్లా కొంచెం చిట్పట్లు ఆడే వరకు వేయించుకోండి అంతే నువ్వులు. ఈ నువ్వుల లడ్లు మనకి ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ అనమాట. ఇంకా ఆడవాళ్ళకైతే ఇంకా చాలా మంచిది, డైలీ ఒక లడ్డు తిన్నా సరే. ఎందుకంటే పీరియడ్స్కైనా, పీసీఓడి ప్రాబ్లం ఉన్నా, చిన్నపిల్లల ఎదుగుదలకైనా చాలా అంటే చాలా మంచిది అనమాట ఈ నువ్వుల లడ్లు డైలీ ఒకటి తింటే. నెక్స్ట్ అయితే అవి నువ్వులు ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకున్న, నెయ్యి వేసుకొని బెల్లం కూడా సేమ్ అదే కప్పు పడుతుంది అన్నమాట, అదే గిన్నె టూ కప్స్ అయితే పడుతుంది. సో ఇది కూడా మంచిగా మెల్ట్ కావాలంటే కొన్ని వాటర్ పోయండి, కొన్ని వాటర్ పోసుకొని ఇంకా మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. బెల్లాన్ని మొత్తం కరగాలన్నమాట మనకు బెల్లము. ఏంటంటే ఈ నువ్వుల లడ్లు ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇంకా చాలా అంటే చాలా వీక్ అయిపోతాం మనం. ఈ నువ్వుల లడ్లు తినడం వల్ల ఏంటంటే మన బ్లడ్ లెవెల్స్ అనేటివి చాలా ఇంక్రీజ్ అవుతాయి అన్నమాట. చాలా బలంగా ఉంటాం మనం ఈ నువ్వుల లడ్ల వల్ల. సో డైలీ ఒక్కటి సరిపోతుంది కాబట్టి మంచిగా తినండి, ఇంట్లో చేసుకోండి అందరూ. ఈజీ అంటే ఈజీ ప్రాసెస్ ఉంది, ఎక్కువ టైం ప్రాసెసింగ్ అయితే ఏమీ లేదు. జస్ట్ నువ్వులు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని ఇలా బెల్లం వేసుకొని మంచిగా ఇట్లా మరగాలన్నమాట. బెల్లం మొత్తం పాకంలో అయిపోవాలి. ఆ బెల్లం మంచిగా మసలే వరకు నేను ఏం చేస్తున్నా అంటే ఒక గిన్నె తీసుకొని ఒక ప్లేట్ తీసుకొని దాంట్లో అయితే నెయ్యి రుద్దుకుంటున్నా కొంచెం. ఎందుకంటే ఈ ప్లేట్లోకే కదా మనం అదంతా వేసుకునేది. కింద నెయ్యి వేసుకుంటే ఏంటంటే అతుక్కోదనమాట. ఇట్లా మంచిగా బెల్లం అయితే రెడీ అయిపోయింది పాకంలాగా చూడండి, ఒక్కటి కూడా గడ్డలు గడ్డలు అనేది లేదు లోపల. దాంట్లోనే చూడండి నేనైతే నువ్వులు వేసేస్తున్నా. వేసి ఇంకా ఫాస్ట్గా కలిపేసుకోవాలి, ఎందుకంటే కొంచెం గడ్డలు కడుతుంది కదా అట్లా అని చెప్పేసి ఇంకా దబ్బున వేడి మీద ఉన్నప్పుడే మంచిగా మిక్స్ చేస్తూ ఉండాలి. 2 కప్స్ నువ్వులు, 2 కప్స్ బెల్లం, ఈజీ క్వాంటిటీతోని కొన్ని ఎప్పుడంటే అప్పుడు ఫాస్ట్గా చేసేసుకునేలాగా ఇట్లా 2 కప్స్ అయితే ఈజీగా తొందర అయిపోతాయి అన్నమాట మనకి చేసుకోవడానికి కూడా. సో ఇట్లా వేడి మీద ఉన్నప్పుడు మనకి కొంచెం చేయి కాలుతుంది కాబట్టి ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని వాటర్లో చేయి తడుపుకుంటూ ఇట్లా చిన్న చిన్న లడ్డూల్లాగా కట్టుకోండి అనమాట.
చాలా మంచి నువ్వుల లడ్లు. అయితే నేనైతే అసలు నువ్వులు అంటేనే నాకు అసలు ఇష్టం ఉండదు. అట్లాంటిది ఈరోజు ఈ నువ్వుల లడ్లు చేయగానే ఎంత ఇష్టంగా తిన్నా అంటే అంత ఇష్టంగా తిన్నా. నేనే ఒక 4-5 తినేసిన ఒకటేసారి, అంత నచ్చినాయి నాకు. ఎందుకో నాకు ఫుడ్ మీద అంత ఇంట్రెస్ట్ అనిపించదు. అలాంటిది ఇట్లా చేస్తుంటుంటే వెరైటీగా కంపల్సరీ టేస్ట్ చెయ్యాలి అని అనిపిస్తుంది అనమాట. అంత బాగుంటాయి. సో మీరు కూడా ట్రై చేయండి, చేసుకోండి. అవి కొన్ని లడ్డూల్లా కట్టాం కదా, ఇది ఏంటంటే ఇట్లా చెక్కీలు అంటాం కదా, కొంతమంది చెక్కీలు అంటారు. సో ఇట్లా మనం బాక్స్ షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. అవేమో లడ్డూల షేప్లో చేసుకోవచ్చు, ఇదేమో కొంచెం బాక్స్ షేప్లో తినడానికి కొంచెం వెరైటీగా స్టైల్గా ఉంటుందని చెప్పేసి ఇది కూడా చేద్దామని చెప్పేసి ఇట్లా చేసినాం ఇంకా మేము. సో మనకు పల్లిపట్టి అంటారు కదా, పల్లిపట్టి ఎట్లుంటుంది, I mean square షేప్లో అట్లా. సో అట్లా చేసుకుందామని చెప్పేసి మళ్ళీ దాన్నే కొంచెం ఇట్లా లెవెల్ చేసుకొని ఇట్లా అయితే కట్ చేసుకున్నాం అనమాట నైఫ్తోని. సో ఎదుగుదల పిల్లలు ఉంటారు కదా, చిన్న పిల్లలకి కూడా పెడితే కూడా చాలా మంచిది అనమాట ఈ లడ్డులు. చాలా బలంగా గట్టిగా అవుతారు వాళ్ళు. ఆల్మోస్ట్ మా లడ్డీలు చెక్కీలు అయితే రెడీ అయిపోయినాయి. చూస్తుంటే నోరూరుతుందా మీకు కూడా? సో లేట్ ఎందుకు, చేసేసుకోండి. ఇంకా నేనైతే నాకు అసలు చెప్తున్నా నువ్వులు అంటేనే నచ్చదు, ఎందుకో నాకు తినాలనిపించదు వీటిని చూస్తే. అట్లాంటిది నేను టేస్ట్ చేస్తా చేస్తా అని చెప్పేసి ఇంకా ముందుకు వచ్చిన అనమాట. ఒక్కసారి నోట్లో పెట్టుకోగానే ఏంది గట్టిగా ఉంది అనుకున్నా, ఆల్మోస్ట్ గట్టిగా అయిపోయినాయి అనమాట నువ్వుల లడ్లు. చేసేటప్పుడు మాత్రం ఎట్లా జారిపోయినట్టే అనిపించింది మెత్త మెత్తగా, బట్ కొద్దిసేపటి వరకే చాలా గట్టిగా అయిపోయినాయి చల్లగా అయ్యాక. తింటుంటే మాత్రం ఇంకా బాగుంది. నేనైతే ఒక 4-5 తినేసిన ఒకటేసారి వీడియో ఆఫ్ చేసినాక, ఎందుకంటే నాకు అంత నచ్చినాయి అవి. ఇదేమో స్క్వేర్ షేప్లో వేసినాం కదా, ఇది కూడా టేస్ట్ చేద్దామని చెప్పేసి రెండు ఒకటే టేస్ట్, బట్ ఎందుకో తినాలి అని చెప్పేసి ఇంకా తినేసిన, మంచిగా అనిపించింది. సో నెక్స్ట్ ఇది తిన్నాక ఏమైందంటే అత్తమ్మ ఏం చెప్పింది, అవన్నీ ఒక గిన్నెలో I mean ఒక బాక్స్లో పెట్టేసి లోపల పెట్టేసి అని అన్నది. సరే అని చెప్పేసి నేను ఇంకా మళ్ళీ తినాలి అనిపించి మళ్ళీ వీడియో తీసుకొని ఎందుకు మళ్ళీ టేస్ట్ చేయాలనిపించింది నాకు. నేను చెప్పిన కదా స్టార్టింగ్ అసలు నువ్వులు అనేది తినదని చెప్పేసి, బట్ చూస్తే మళ్ళీ తినాలనిపించి మళ్ళీ తినేసిన. సో ప్లీజ్ మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Subscribe to MEM FAMOUS channel. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా కొడితే నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. Thank you.